Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. I'm positive, I'm strong. మన ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే ఈ మంత్ ఫస్ట్ నుంచి ఫిఫ్టీన్త్ వరకు ఫెస్టివల్స్ సందర్భంగా పెయిడ్ రీడింగ్స్కి ఫీజులు అనేవి తగ్గించబడినాయి. సో ఈ అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోండి. మళ్ళీ ఫిఫ్టీన్త్ తర్వాత నుంచి మళ్ళీ యాజ్ యూజువల్ ప్రైసెసే ఉంటాయి. ఓకేనా? Okay, right. ఇప్పుడు మనము మిథున రాశి, తులారాశి, కుంభరాశి ఈ రాశుల వాళ్ళ గురించి విడివిడిగా ఈ మంత్ ఎలా ఉండబోతుందో చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మిథున రాశి వాళ్ళ గురించి చూద్దాము. Please angels, please guide me. మిథున రాశి వాళ్ళకి ఈ ఏప్రిల్ మంత్ హెల్త్ వైజ్ ఎలా ఉండబోతుంది? ఆఫ్ పెంటికల్స్, కెరీర్ వైజ్, బాపరే, ఫైనాన్సెస్ వైజ్, రిలేషన్షిప్ వైజ్, అబ్బా ఏంటండి బాబు energies. Ace of cups, ten of wands, బాగా నెగిటివ్గా ఉంది మిథున రాశి వాళ్ళకి. ఫైవ్ ఆఫ్ పెంటికల్స్, కొంచెం లో ఎనర్జీ, కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉంటాయి అనేది కనపడుతుంది. ఇక్కడ కెరీర్ వైజ్గా కూడా, బిజినెస్ వైజ్గా, కెరీర్ వైజ్గా కూడా ఏదో చీటింగ్ ఎనర్జీస్ కనపడుతున్నాయి. చాలా బాధపడతారు అనేది కనపడుతుంది. ఓవరాల్ చాలా నెగిటివ్గా వచ్చింది కార్డ్స్ అన్నీ కూడా, అన్ని ఆస్పెక్ట్స్లో ఈ మంత్ కొంచెం జాగ్రత్తగా ఉండండి. The moon, money వైజ్గా కూడా ఇక్కడ చీటింగ్ ఎనర్జీస్ కనపడుతున్నాయి. మనీ ఇచ్చి మోసపోవడమా, లేకపోతే మనీ మనీని కొంచెం పోగొట్టుకోవడమా ఇక్కడ కనపడుతుంది. రిలేషన్షిప్ వైజ్గా కూడా టవర్ కార్డ్ వచ్చింది. ఆల్ ఆఫ్ సడన్ రిలేషన్లో ఏదో ఒక నిజం బయటపడ్డమా, లేకపోతే ఆల్ ఆఫ్ సడన్ రిలేషన్షిప్ ఏదన్నా కొలాప్స్ అవ్వడమా, ఆల్ ఆఫ్ సడన్ ఏదన్నా అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ జరగడమా అనేది కనపడుతుంది. కొన్ని నిజాలు అనేది అన్ఎక్స్పెక్టెడ్గా బయటపడతాయి. కొంచెం ధైర్యంగా జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ ఓవరాల్ అబ్స్టాకిల్ ఏంటంటే, నాకు ఇక్కడ ట్రూత్ అనేది లవ్ రిలేషన్లోనే కనపడుతుంది. ఏదో ఆల్ ఆఫ్ సడను ఒక నిజం అనేది మీ ముందుకు రాబోతుంది. Be ready.
ఓవరాల్ అబ్‌స్టాకిల్స్ కూడా మీరు నమ్మిన వాళ్ళే ఇక్కడ కెరీర్ విషయంలో కూడా మోసం చేస్తారు అనేది కనపడుతుంది. ఆహ్, మీరు నమ్మి ఎమోషనల్ కనెక్ట్ అయిన వాళ్ళకి మీరు మనీ ఇచ్చి అక్కడ చీటింగ్‌కి గురి గురి అవుతారు అనేది కనపడుతుంది. ఎవరి విషయంలో ఈ మంత్‌లో ఎమోషనల్‌గా అటాచ్ కావద్దు. ఎ ఎమోషనల్‌గా తీసుకోవద్దు అసలు మనసుకి. చాలా ప్రాక్టికల్‌గా ఉండండి. చాలా ఆహ్, ధైర్యంగా ఉండండి అంతే. ఏంటి ఆహ్, ఇక్కడ మీ partner మీకు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారో చూద్దాము. Music reminds me a lot. గంటలు గంటలు మాట్లాడుకుంటూ ఎక్కడికైనా అలా తిరగడానికి వెళ్దామా? ఆల్ ఆఫ్ సడన్ నాకు తెలిసి మీ పర్సను మీ లైఫ్‌లోకి ఎంటర్ అవుతారేమో అనిపిస్తుంది ఇక్కడ. ఆల్ ఆఫ్ సడన్ జరుగుతుంది. అంటే థర్డ్ పార్టీని రివీల్ చేసి ఆహ్, రిలీజ్ చేసి ఒకవేళ థర్డ్ పార్టీ సిట్యుయేషన్ ఉంటే ఇక్కడ ఈ లవ్ రి ఆహ్, లవ్ మెసేజెస్‌కి అనుగుణంగా నాకైతే అదే కనపడుతుంది. నన్ను నుంచి నన్ను నీ నుంచి దూరం చేయొద్దు. నేను నీకు అడిక్ట్ అయిపోయాను అని చెప్తున్నారు. మోస్ట్‌లీ ఆల్ ఆఫ్ సడన్ ఏదో ఒక నిజం అనేది ఆహ్, ఎదురవుతుంది అని చెప్పాను కదా! అది మేబీ మీ partner థర్డ్ పార్టీ నుంచి బయటకొచ్చేసి ఆహ్, మీ ముందు ప్రత్యక్షం అవుతారేమో! మీ లైఫ్‌లోకి ఆల్ ఆఫ్ సడన్ వస్తారేమో! ఆహ్, బీ రెడీ. బట్ మోస్ట్‌లీ ఎక్కడైనా సరే ఏ కెరీర్ పరంగా, మనీ పరంగా, ఇటు రిలేషన్‌షిప్ పరంగా మీరైతే ఈ మంత్ emotions కి గురి కావద్దు. ప్రాక్టికల్‌గానే ఆలోచించండి. ప్రాక్టికల్ డెసిషన్సే తీసుకోండి. లేదా మీరు తీసుకోబోయే డెసిషన్స్‌ని ఒక వన్ మంత్ పోస్ట్‌పోన్ చేయండి. మీకు ఏంజెల్స్ ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు? యెస్. ఇప్పుడంతా చెప్పింది కరెక్టే, చేయ చేయండి. Big happy changes. Maybe ఇక్కడ మీ partner మీ లైఫ్‌లోకి ఎంటర్ అవుతున్నారేమో. All of sudden. Yes అని చెప్తున్నారు. సో, మిగతా మీరు ఎమోషనల్‌గా ఎవరితో కనెక్ట్ కాకపోతే you will be safe this month. హా! నెగెటివ్ నెగటివిటీని మీ నుంచి దూరం చేసుకోవడానికి ప్రతి శనివారము ఆహ్, ఒక నల్లటి ఆహ్, క్యాండిల్‌ని ఇంట్లో వెలిగిస్తూ ఉండండి. ఓకేనా? నెగెటివ్ ఆరా క్లీన్ అయిపోతుంది మీకు. మీ చుట్టూతా నెగెటివ్ పీపుల్ ఎవరు మీ లైఫ్‌లోకి ఎంటర్ కాకుండా ఉంటారు. ఆహ్, ఇట్లాంటి చీటింగ్ ఎనర్జీస్, ఇట్లాంటి మోసపోవడాలు మనీ పరంగా ఇట్లాంటివి ఏది జరగకుండా ఆహ్, సేఫ్ సైడ్‌లో ఉంటారు. ప్రతి శనివారం నల్లని ఆహ్, క్యాండిల్‌ని ఇంట్లో వెలిగిస్తూ ఉండండి. దాని మీ దాని ముందు కాసేపు కూర్చొని మెడిటేషన్ చేసుకోవడమా ఇట్లాంటివి చేసుకోండి అని కనపడుతుంది. నెక్స్ట్ తులారాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది ఈ మంత్?
తులారాశి వాళ్ళకి ఈ మంత్ ఎలా ఉండబోతుంది? Very good, very good. Wow, relationship, eight of cups. Okay, ఇక్కడ ఓవరాల్గా తులారాశి వాళ్ళకి బాగానే ఉంది. కొత్త ఉత్సాహంతో ముందుకు వెళ్తారు. ఎనర్జెటిక్గా కొత్త ఎనర్జీ ఏదో వచ్చింది బాడీలోకి అన్నట్టుగా చాలా బాగుంటుంది. హెల్త్ వైజ్ బాగానే ఉంటారు. నెక్స్ట్ కెరీర్ వైజు ఏదో ఒక బ్యాడ్ సర్కిల్ ఏమన్నా ఉంటే, జరుగుతూ ఉంటే ఇప్పుడు దాకా బ్యాడ్ పీరియడ్ ఏదన్నా అది తప్పిపోయి ఆ సైకిల్ కంప్లీట్ అయిపోయి మీ లైఫ్లో new start, new journey start అవుతుంది కెరీర్ వైజ్గా కూడా. ఇక్కడ మనీ ఇష్యూస్ కూడా ఏం లేదు. మీరు మనీ పరంగా కూడా పాజిటివిటీగా ఉంటారు. మీరు ఏది ఎక్కడ ఇన్వెస్ట్ చేసినా కూడా సక్సెస్ సక్సెస్ ఉంటుంది, సంతోషం మీకు దక్కుతుంది అనేది కనపడుతుంది. బట్ రిలేషన్ విషయంలో ఎమోషనల్లీ డిటాచ్ అవుతారు. మీ పర్సన్ మీ లైఫ్లో నుంచి పక్కకు వెళ్ళడమా, ఎమోషనల్లీ దూరం వెళ్ళడమా, తాత్కాలికంగానే, పర్మనెంట్గా కాదు. లేదా మీరు ఈ రిలేషన్ని let go చేసేసి మీ లైఫ్లో ముందుకు వెళ్ళడమా కొంతకాలం అనేది కనపడుతుంది. మీ లైఫ్లోకి కొత్త కొత్త ఆపర్చునిటీస్ అనేవి రాబోతున్నాయి. దాన్ని గ్రాస్ప్ చేసుకోండి, దాన్ని ఎక్స్ట్రా ఎక్స్పెండ్ చేసుకోండి. ఎవరో ఒకరు ఒకరు హెల్ప్ చేస్తారు మీకు ఈ మంత్. ఓకేనా? మీ పర్సను మీకు ఏమి మెసేజ్ పంపించాలనుకుంటున్నారు చూద్దాము. నువ్వు నా అదృష్ట రాణివి అని చెప్తున్నారు. నాకు నీ గొంతు వినాలని ఉంది, ప్లీజ్ నాతో మాట్లాడవా? నాకు నువ్వు కావాలి, నీ సపోర్ట్ కావాలి, ప్లీజ్ don't leave me. ఇక్కడ మీరే లీవ్ చేస్తున్నారు ఈ మీ పర్సన్ని ఈ మంత్. ఎమోషనల్లీ కోపము ఏదో వల్ల కొంచెం మీ ఇద్దరి మధ్య దూరం అవుతుంది. మీరే మోస్ట్లీ బ్లాక్లో పెట్టడమా, లేకపోతే ఎమోషనల్లీ డిటాచ్ అవ్వడమా, మీ partner తో మాట్లాడకపోవడమా, దానివల్ల మీ partner మిమ్మల్ని ఇట్లా బెగ్ చేస్తున్నారు, ఇట్లా అడుగుతున్నారు. మీకు ఈ మంత్ ఎలాంటి గైడెన్స్ ఇవ్వబోతున్నారు angels? Listen to your intuition. ఇక్కడ మీరు మీరే ఇక్కడ let go చేస్తున్నారు కదా, మీ ఇంట్యూషన్ని మీరు వినండి, ఏం చెప్తుందో దాని ప్రకారం నడుచుకోండి. మీ అంతరాత్మే మీకు చెప్తుంది ఏం చేయాలి ఈ రిలేషన్లో అనేది. ఓకేనా? మీకేమి స్పెల్ చేసుకోవాలి ఈ మంత్? కూర్చొని ఉన్న హనుమంతుడు ఫోటో తెచ్చుకొని మీ ఇంటి దక్షిణం గోడకి పెట్టుకొని పూజ చేసుకుంటూ ఉండండి అని చెప్తున్నారు. ఓకేనా? ఈ మంత్ మీరు చేయాల్సింది అది. దానివల్ల మీకు ఒక పాజిటివిటీ, ఒక ధైర్యం అనేది మీకు వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ కుంభరాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది చూద్దాము. ఈ ఏప్రిల్ మంత్ కుంభరాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది? Very good, very good, very good. Wow! Okay. ఇక్కడ హెల్త్ వైజ్ ఓకే బాగుంది, నో ప్రాబ్లం. కెరీర్ వైజ్ మాత్రం మీరు వెయిటింగ్ మోడ్లోనే ఉంటారు. అంటే ఆల్రెడీ జాబు ఎవరన్నా మానేసి వేరే జాబ్లోకి వెళ్దామని, లేకపోతే జాబు పోయి ఎవరన్నా జాబ్స్ కోసం వెయిటింగ్ చేస్తూ ఉన్నప్పుడే ఉంటే వాళ్ళు ఈ మంత్లో కూడా వెయిటింగ్ మోడ్లోనే ఉంటారు. కొంచెం గ్యాప్ తీసుకోండి. ఈ గ్యాప్ అనేది మంచికే, అర్థమైందా? ఈ గ్యాప్లో మీరు ఏదైనా స్కిల్స్ డెవలప్ చేసుకోవాలా, దానికి ఉపయోగించండి ఈ పీరియడ్ని. అంతేగాని ఖాళీగా కూర్చొని ఇంకా వస్ ఇంకా రాలేదు ఇంకా రాలేదని వెయిట్ చేయమాకండి. మీ ప్రయత్నాలు మీరు చేస్తూ ఉండండి. ఆటోమేటిక్గా స్కిల్ మీ స్కిల్స్ని పెంచుకుంటూ ఉండండి. డివైన్ని ప్రే చేస్తూ ఉండండి. ఆటోమేటిక్గా న్యూ ఆపర్చునిటీస్ మీ లైఫ్లోకి వస్తాయి. ఇక్కడ మనీ పరంగా మీకు ఒక క్లారిటీ వస్తుంది, న్యూ ఆపర్చునిటీస్ వస్తాయి. ఎట్లా ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఏం చేయాలి, ఏం చేయకూడదు అనే ఒక క్లారిటీ మీ మైండ్కి వస్తుంది. యాక్షన్ తీసుకోండి, దాని ద్వారా పాజిటివ్ రిజల్ట్సే వస్తాయి. రిలేషన్షిప్ వైజ్ ఒక పాజిటివ్ సైనే ఉంది. మీ పర్సన్ తోటి ఒక మంచి పీరియడ్ని మీరు లీడ్ చేస్తారు. ఓకేనా? ఏమి మీ పర్సన్ ఏం లవ్ మెసేజ్ పంపించాలనుకుంటున్నారు చూద్దాము. నీ దగ్గరకు రాకుండా, నీ ఆలోచనలు రాకుండా నన్ను నేను కంట్రోల్ చేసుకో చేసుకుంటున్నాను. But I can't. నేను ఇంత ఇన్సల్ట్ చేశాక ఏ ముఖం పెట్టుకొని ఇప్పుడు నీతో మాట్లాడాలో నాకు అర్థం కావట్లేదు. పాస్ట్లో మన ఇద్దరి మధ్య జరిగిన సంఘటనలు, చార్ట్స్, అన్ని వీడియోస్ చూస్తూ చదువుకుంటూ గుర్తు చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ ఏంటంటే మీతో మీరే సెల్ఫ్ లవ్ చేసుకుంటూ సఫ్ సెల్ఫ్ సఫి సఫిషియంట్ పర్సన్ లాగా ఈ మంత్ ఉండబోతున్నారు అనేది ఇక్కడ కనపడుతుంది. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్ చూసారా? ఎందుకంటే ఇక్కడ మీ పర్సన్ గురించి మీరు మీ పర్సనా లేకపోతే మీ రిలేషన్లో ఎవరి గురించి అయినా మీరు చాలా నర్చరింగ్ అండ్ మెత్తటి మనసు, మంచి మనసుతో ఉంటారు. సో దానివల్ల అవసరం అయిన వాళ్ళకి, మీ ముందు ఎమోషనల్గా బిహేవ్ చేసిన వాళ్ళకి కూడా మీరు మంచిగా ట్రీట్ చేస్తారు. కానీ వాళ్ళ వెనకాల ఏం జరుగుతుంది, వాళ్ళు ఏంటి అనేది మీరు వాళ్ళ గురించి ఒక ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ చేసి వాళ్ళకి మీరు హెల్ప్ చేయాలా వద్దా, ఎమోషనల్గా కనెక్ట్ అవ్వాలా వద్దా చూసుకొని అప్పుడు చేయండి అనేది ఉండండి అని కనపడుతుంది ఇక్కడ. మీరు ఈ మంత్లో చేసుకోవాల్సిన రిచువల్ ఏంటి? ఏడు బుధవారాలు ఎర్ర రంగు క్యాండిల్ని ఇంట్లో వెలిగించి డివైన్కి, ఏంజల్స్కి ప్రే చేసుకోమని చెప్తున్నారనమాట. ఓకేనా? ఇది తులారాశి కదా? ఎస్, తులారాశి అయిపోయింది. నెక్స్ట్ కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి కుంభరాశి వాళ్ళకి health wise okay, King of Swords, okay, Three of Cups, super, Four of Swords, okay. ఇక్కడ హెల్త్ వైజ్ సూపర్ ఉంది, చాలా బాగుంది. దాని గురించి బెంగ అవసరం లేదు. కెరీర్ వైజ్ మీరు లాయల్గా, ప్రాక్టికల్గా, ఒక ప్రాక్టికల్ అప్రోచ్మెంట్తో ఉండండి, స్ట్రాంగ్గా ఉండండి. ఓకేనా? డిసిప్లైన్డ్, ఒక టైం మేనేజ్మెంట్తో కెరీర్ వైజ్ మీ పంచువల్గా ఉండండి. ఆటోమేటిక్గా కెరీర్ వైజ్ బాగుంది, నో ప్రాబ్లం. ఫైనాన్సెస్ వైజ్ మీరు ఫ్రెండ్స్ తోటి, రిలేటివ్స్ తోటి గెట్ టుగెదర్ ఇట్లా అని చెప్పి చాలా మనీ ఎక్స్పెండ్ చేస్తారు, చాలా ఖర్చు అవుతుంది, పార్టీస్, ఎంజాయ్మెంట్స్ అని చెప్పి. ఓకేనా? మీ నీడ్స్ అంటే షాపింగ్స్ చేయడము ఇట్లా, దీనివల్ల మనీ చాలా ఖర్చు పెడతారు అనేది అనేది కనపడుతుంది. రిలేషన్షిప్ వైజ్ మీ రిలేషన్లో ఒక స్టెబిలిటీ రాబోతుంది, ఒక స్ట్రాంగ్ ఫౌండేషన్ అనేది బిల్డప్ అవ్వబోతుంది. ఓకేనా? రిలేషన్షిప్ వైజ్ కూడా బాగుంది. మ్యారేజ్ పరంగా కూడా మీ ఇద్దరి మధ్య ఒక మంచి అండర్స్టాండింగ్ ఉంటుందన్నమాట, నో ప్రాబ్లం. ఓవరాల్ అబ్స్టాకిల్ ఏంటి అని అంటే ఇక్కడ ఒక్కసారి మిమ్మల్ని మీరు ఆలోచించుకోండి.
నే ఎంత ఎర్నింగ్స్ వస్తున్నాయి, నేను ఎంత ఖర్చు పెడుతున్నాను, నేను ఎంత డిసిప్లిన్ డిసిప్లైన్డ్గా ప్రాక్టికల్గా ఆలోచించాలి అనేది కెరీర్ వైజ్ అవన్నీ మీరు ఆలోచించుకొని స్టెప్ తీసుకోండి. ఓకేనా? అన్ని సమయాల్లో డివైన్ మీకు హెల్ప్గా ఉండాలి అని డివైన్ని ప్రే చేయండి. ఓకేనా? ఎందుకంటే కొంచెం కెరీర్ వైజ్గా చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయి, అంతే, గ్యాప్ వస్తుంది. ఇక్కడ మీ పర్సన్ మీకేమి లవ్ మెసేజ్ పంపించాలనుకుంటున్నారు? నీతో గడిపిన ప్రతి క్షణం నాకు గుర్తొస్తుంది, త్వరలోనే తిరిగి నీ దగ్గరకు వస్తాను, వెయిట్ ఫర్ మీ. ఇప్పుడు నా నుండి నువ్వేం కోరుకుంటున్నావు? నేను మాత్రం నీ సంతోషాన్నే కోరుకుంటున్నా. మేబీ ఇక్కడ మీరు నో కాంటాక్ట్లో ఉండుంటే మీ పర్సన్తో మీకు రీకన్సిలేషన్ అవుతుంది. మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చి స్టెబిలిటీ, కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు, వెయిట్ చేయమని చెప్తున్నారు. మీకు గైడెన్స్ ఏంటి? బీ అసర్టివ్, ఆశావహ దృక్పథంతో ఉండండి. ఓకేనా? అంతా మంచే జరుగుతుంది. Be positive. నేను ఎప్పుడూ చెప్పే మాటే కదా, పాజిటివ్గా ఉండండి. మరి టూ ప్రాక్టికల్గా ఉండొద్దు, టూ ఎమోషనల్గా ఉండొద్దు. ఓకేనా? డబ్బులు కూడా దుబారాగా ఖర్చు పెట్టొద్దు, అట్లా అని పిసినారితనంగానూ ఉండొద్దు. ఏది అవసరమో అంతవరకే చేయాలి. మీకంటే ఏజ్లో పెద్దవాళ్ళ సేవ చేసుకుంటూ, వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటూ ఇంట్లో నుంచి బయటకు కదిలేటప్పుడు పెద్దవాళ్ళకి నమస్కారం చేసుకొని, తల్లిదండ్రులకి, ఒకవేళ తల్లిదండ్రులు ఎవరన్నా లేకపోతే వాళ్ళ ఫోటో కన్నా దండం పెట్టుకుంటూ వాళ్ళ ఆశీర్వాదం తీసుకొని ఇంటి నుంచి బయటికి కదలండి. ఆటోమేటిక్గా అన్నీ పాజిటివ్గా మంచిగా జరుగుతాయి అనేది ఇక్కడ కనపడుతుంది. మీకు అదే ఈ మంత్ రెమెడీ. ఓకే అండి. God bless you. Bye.